ATHMEEYA GODAVARI channel ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం హైదరాబాద్లోని సహజయోగ ధ్యాన కేంద్రం మేడిపల్లిలో ఉన్నాము. ఇక్కడ సహజయోగ ధ్యాన కేంద్రంలో ఉన్నటువంటి యువతతో మనం మాట్లాడబోతున్నాము. ఈ ముగ్గురు కూడా ఒకే కుటుంబానికి చెందిన వ్యక్తులు. ఈ ధ్యాన కేంద్రంలో ఉంటూ ధ్యాన కేంద్ర నిర్వహణ చేసుకుంటూ అలాగే ధ్యానం చేస్తున్నారు. బయట యువతకి వీళ్ళకి ఉన్నటువంటి వ్యత్యాసం ఏంటి, వాళ్ళు ఇక్కడ ధ్యాన కేంద్రంలో ఎందుకుంటున్నారు, వాళ్ళు ధ్యానం ద్వారా పొందిన లాభాలు ఏంటనేవి మనం ఈరోజు తెలుసుకుందాం. నమస్తే, మీ పేరు,
నమస్తే అండి.
రమేష్.
ఏం చేస్తుంటారు?
ఎంబీఏ ఫైనల్ ఇయర్ చేస్తున్నాను ఇప్పుడు.
ఓకే, మీరండి?
నవీన్, ఎంటెక్ అయిపోయింది, జాబ్ చేస్తాను.
మీ పేరండి?
నా పేరు నవీన్ అండి. నేను ఎంటెక్ కంప్లీట్ చేశాను, సివిల్ ఇంజనీరింగ్లో జాబ్ చేస్తున్నాను ఎయిట్ ఇయర్స్ నుంచి.
పేరండి?
నా పేరు మహేష్. రీసెంట్లీ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయింది.
ఓకే రండి సహజయోగ ధ్యానంలోకి.
నేను ఇక్కడ హైదరాబాద్కు డిగ్రీ చదవడానికి వచ్చాను. అందులో మా అన్నయ్య ఇక్కడ సహజయోగ మెడిటేషన్ ప్రాక్టీస్ చేసేవాడు. అలానే ఇక్కడ తీసుకొచ్చాడు, ఇలా మెడిటేషన్ చేద్దామని. ఇలా ప్రాక్టీస్ చేస్తూ చేస్తుండగా నాలో కొంచెం చేంజెస్ మొదలైనవి. అలానే ప్రాక్టీస్ చేస్తూ ముందుకెళ్ళినాను.
అన్నయ్యలో మీరు ఏం చూసి ధ్యానం స్టార్ట్ చేశారు?
ఏం చూసి అంటే అన్నయ్య బాగా చదువుకునేవాడు, హైదరాబాద్లో ఉంటూ బాగా చదువు మీద ఇంట్రెస్ట్ ఎక్కువ ఉండేది. అందులో భాగంగానే మేము కూడా ఇక్కడ హైదరాబాద్కి వచ్చినప్పుడు మాకు కూడా చదువు మీద ఇంట్రెస్ట్ ఉండి హైదరాబాద్కి వచ్చినప్పుడు అన్నయ్య ఇట్లా మెడిటేషన్ చేస్తే ఇంకా చదువుకు ఇంప్రూవ్మెంట్ ఉంటుంది అంటే ఇక్కడ సహజయోగ ధ్యాన మందిర్కి ఇక్కడ తీసుకొచ్చినాడు. అలానే ప్రాక్టీస్ చేస్తూ ఒక వన్ ఇయర్ దాకా ఇలానే ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాను. అలా అలా చేస్తూ ఉండంగా చాలా చేంజెస్ వచ్చినాయి, చదువులో చాలా ఇంప్రూవ్మెంట్ వచ్చింది. అలానే ఇప్పుడు ముందుకెళ్తున్నాను ఇప్పుడు సహజయోగంలో.
మీరు సహజయోగ ధ్యానం ఎప్పుడు స్టార్ట్ చేశారండి?
నేను టూ థౌజండ్ ఫిఫ్టీన్లో నా గ్రాడ్యుయేషన్ అయిపోయిన తర్వాత మెడిటేషన్ అనే అవేర్నెస్తోనే ఉండేది ముందు నుంచి కూడా. ఇక్కడ ఇంట్రడక్షన్ తీసుకోవడం జరిగింది. ఇక్కడ ఉన్న ఎలా ఉంటుందని ప్రాక్టీస్ చేయడం మొదలెట్టాను. ప్రాక్టీస్ మొదలుపెట్టిన తర్వాత నా చేంజెస్ అనేది నాకు తెలిసి వచ్చినాయి. సో అలానే కంటిన్యూ స్టిక్ అయ్యా స్టిక్ ఆన్ అయ్యాను. ఎట్ the same time మొత్తం నా కెరియర్ అనేది, కెరియర్లో కూడా మంచి కంపేరిటివ్ మా మా ఫ్రెండ్స్తో కంపేర్ చేసుకుంటే నాకు బెటర్మెంట్స్ ఉన్నాయి. స్ట్రెస్ మేనేజ్మెంటు ఇప్పుడు ఎక్కడైతే బయట చూస్తున్నాం కదా, కార్పొరేట్ వరల్డ్లో కానీ పెద్ద పెద్ద ఫీజులు కట్టి టూ త్రీ డేస్ సెషన్స్ తీసుకుంటే వచ్చే బెనిఫిట్స్ డైలీ ప్రాక్టీస్ చేయడం వల్ల నాకు ఇక్కడ తెలిసి వచ్చినాయి.
డైలీ ప్రాక్టీస్ అంటే ఏం చేస్తారు మీరు?
మెడిటేషన్ ఇక్కడ ఏదైతే సింపుల్ టెక్నిక్స్ చూపిస్తున్నారో సహజయోగ మెడిటేషన్లో, వాటి వల్ల మనం బయట సోకాల్డ్ సొసైటీలో ఏవైతే వింటున్నామో పర్సనాలిటీ డెవలప్మెంట్ అని, కెరియర్ కౌన్సిలింగ్ అని, అక్కడున్న కంటెంట్ సేమ్. ఇక్కడ ఇక్కడ నేను అది ఈజీ టు ఈజీగా అఫోర్డబుల్లో పొందుతున్నాను. అట్ the same time ఇక్కడ ఏంటంటే ఫ్రెండ్‌షిప్, మనకు కెరియర్, ఈ వీటన్నిటికన్నా ముందు ఒక సెక్యూర్ జోన్ అనేది ఉంటది కదా! అది నేను ఇక్కడ ఫీల్ అయ్యాను. ఎవరైతే ప్రాక్టీషనర్స్ ఆహ్, అందరు ప్రాక్టీషనర్స్ ఉన్నారు కదా! వాళ్ళందరిలో, వాళ్ళందరిలో కూడా ఒక బ్రదర్‌హుడ్, ఫ్రెండ్‌షిప్. మన చైల్డ్‌హుడ్ ఫ్రెండ్ ఎలా ఉంటాడో ఇక్కడ పరిచయమైన నలుగు నాలుగు రోజుల్లోనే అంతటి బాండింగ్ ఉండడం, అది నేను చ అది నాకు చాలా కనెక్ట్ అయింది. సమ్‌హౌ ఇక్కడ సెటిల్ అవ్వడానికి, దీన్ని ఇంత ముందుకి కమిటెడ్‌గా పనిచేయడానికి ఆ బ- ఆ బాండింగే నాకు హెల్ప్ చేసింది.
ఇప్పుడు మీరు ముగ్గురు కూడా హైదరాబాద్ వచ్చాము ఇక్కడ చదువు అయ్యాక, లేకపోతే చదువుకోవడానికి జాబ్ కోసం అని చెప్తున్నారు కదా!
హ్మ్.
అంతకుముందు మీరు ఎక్కడ ఉండేవారు?
మా సొంత ఊర్లోనే ఉండేవాళ్ళము. నల్గొండ డిస్ట్రిక్ట్ పులిగిల్ల విలేజ్ మాది. అక్కడే స్కూలింగ్ మొత్తం గవర్నమెంట్ స్కూల్‌లోనే జరిగింది. కాలేజీ కూడా గవర్నమెంట్ కాలేజ్‌లోనే. గ్రాడ్యుయేషన్ అయిపోయిన తర్వాత ప- జాబ్ కోసం మాత్రమే హైదరాబాద్ వచ్చాను. వచ్చినప్పుడు ఇక్కడే నియర్ బై సెంటర్, ఇక్కడ main centre Sahajayoga main main centre ఉంది కదా! దానికి నియర్ బై హాస్టల్‌లో ఉండేది నేను. హాస్టల్‌లో ఉంటూ ఫ్రీ టైమ్‌లో జాబ్ సెర్చ్ చేస్తూ, డెవలప్‌మెంట్‌కి ఏం చేయాలంటే మెడిటేషన్ చేయాలి. సో, ఎక్కడ చేసుకుందాం అని ఒక ఆ సెర్చ్‌లో భాగంగా ఇక్కడ దొరికింది నాకు. ఇక్కడ ఏంటంటే మనకు కంఫర్టబుల్‌గా అన్ని రకాలుగా యూజ్‌ఫుల్‌గా ఉంది. వన్స్ నేను స్టార్ట్ చేసినంక ఎక్కడ కూడా ఒక కండిషనింగ్‌గా గానీ, ఒక అన్- ఇన్‌కంఫర్ట్ ఫీల్ అయితాం కదా! ఏదైనా కొత్తది స్టార్ట్ చేసినప్పుడు. అది ఎక్కడ కనిపించలేదు నాకు. సో, నేను అలానే కంటిన్యూ అయ్యాను. నాకు ఎప్పుడైతే నచ్చిందో నేను కూడా చెప్పడం మొదలుపెట్టాను. నా ఫ్రెండ్స్‌కి చెప్పాను. సమ్‌హౌ మా ఫ్యామిలీకి కూడా అందరికి తెలుసు. ఇప్పుడు మా ఫ్రెండ్ మా బ్రదర్స్ నాకు నా మీద కొంచెం నమ్మకం ఉంది. నేనేం చేస్తున్నానని తెలుసు కాబట్టి వాళ్ళు స్టిక్ ఆన్ అయ్యారు. వాళ్ళు కూడా నేర్చుకున్నారు.
మీరు చేస్తుంది మంచిది అనే అభిప్రాయం మీకు ఉంది, వాళ్ళకి ఉంది కాబట్టి వాళ్ళు కూడా మీతో పాటు నేర్చుకున్నారు.
ఆ! అవును.
అయితే ఇప్పుడు ప్రెజెంట్ జనరేషన్‌లో మగపిల్లలు అనేవాళ్ళు ఇంత కుదురుగా ఒక చోట ఉండి డెడికేటెడ్‌గా స్పిరిచ్యువల్ వర్క్ చేయడం అనేది చాలా గొప్ప విషయం.
హ్మ్.
అది మీరు చేస్తున్నారంటే నిజంగా అప్రిషియేట్ చేయాలి. ఎందుకు చేయాలనిపిస్తుంది? నేర్చుకుని ప్రాక్టీస్ మీరు సొంతంగా ఇంట్లో చేసుకోవచ్చు కదా! ఇక్కడ సర్వీస్ ఎందుకు చేస్తున్నారు?
సర్వీసు ఎంతంటే హ్మ్, ఒకటి మోటో ఏందంటే మనం మనమేం సమ్‌హౌ మనకొకరు నేర్పించారు. ఇలా ఉంటే బావుంటుంది అని. ఏది మనకి ఏది వచ్చినా గాని భగవంతుడు ఇచ్చాడని నమ్ముతాం. సొసైటీ ఇచ్చిందని నమ్ముతాం. సో, మనం కూడా రిటర్న్ ఏదో ఒకటి చేయాలి. అందులో భాగంగానే this is the thing ఇది ఇది రిటర్న్ అనే ఉద్దేశంలో ఇది నలుగురికి నాకొకరు హెల్ప్ చేశారు. ఇంకో రకంగా. నేను ఈ రకంగా వేరే వాళ్ళకి హెల్ప్ చేస్తున్నా. That is the thing. Social responsibility లాగానే మేము కంటిన్యూ అయితున్నాం. అంతే.
ఇప్పుడు మిగతా యూత్‌కి మిమ్మల్ని చూస్తే చాలా డిఫరెన్స్ ఉంది.
హ్మ్.
ఇప్పుడు ప్రజెంట్ యువత అయితే చాలా తప్పుడు మార్గాల్లో వెళ్తున్నారు కదా, వాళ్ళని మీరు ఎలా గైడ్ చేయాలనుకుంటున్నారు?
అది because of
వాళ్ళకి మీరు ఇచ్చే ఈ సందేశం ఏంటి?
ఏదైతే ఆ! ఏదైతే మేము ప్రాక్టీస్ చేస్తున్నామో అది ఏదో బ్లైండ్‌గా ఫాలో అవుతున్నాము, ఇది ఇలా ఉంటుంది అనేది కాకుండా, ఎవరైతే మాకు నేర్పించారో గురువుగా యాస్ ఎ టీచర్‌గా ఫాలో అవుతున్నామో ఆమె ఒక ఎంబీబీఎస్ డాక్టరు. సో, అక్కడ ఏ there is no religious thing అన్నమాట. ఇలానే ఉంటుంది, కంక్లూజన్ లేకుండా ఎక్కడా ఉండదు. ప్రతిదానికి మెడికల్‌గా ప్రూవన్ ప్రూవెన్ మెథడ్స్ ఉన్న ప్రూవెన్ పాత్ ఉంటుంది. At the same time spirituality మనం నమ్ముతాం కాబట్టి అలా కూడా ప్రూవ్ చేయబడింది. యాస్ ఎ టీచర్ ఒక గురువు మాకు ఏదైతే చెప్పిందో దాన్ని మనం యాస్ it is follow అవుతున్నాం. ఎట్ the same time ఎక్కడైతే మనం క్రాస్ చెక్ చేసుకోవడానికి టైం ఉంటుందో, ఎక్కడ క్రాస్ చెక్ చేసినా గానీ there is no illogical things. Whatever we are see seeking from the teacher who is telling us, Sahaja Yoga founder Shri Mataji Nirmaladevi గారు, ఆమె ఒక డాక్టర్, ఫ్రీడమ్ ఫైటర్, ఒక ఐఏఎస్ ఆఫీసర్ వాళ్ళ వైఫ్. సో, అందుకే దానికి స్టిక్ అయ్యి ఉన్నాం అంతే. ఎక్కడైనా మనం నేర్చుకుంటే ఇదే కదా మనం చూసేది. ఎవరు చెప్తున్నారు? ఏంటి? అది మనకు ఆహ్, ప్రాక్టీస్ చేయడానికి ఉందా? లేదంటే కన్‌ఫ్యూజన్ లేకుండా ఉందా అనే చూస్తాం కదా! ఇది ఇది కంఫర్టబుల్‌గా ఉంది. ఎక్కడ కూడా ఏ మనం అంటాం కదా! కండిషన్స్ దాపరికాలు ఏం లేవు. Open to all. ఇది నచ్చింది నాకు చేసుకుంటున్నాను. నేను చేయమని ఇంకోరికి చెప్తున్నాను. వాళ్ళని ఎవరిని కూడా ఫోర్స్ చేయట్లేదు. ఒకటేందంటే కంక్లూజన్, ఇక్కడ చెప్పిన పద్ధతి ప్రాక్టీస్ చేస్తే ఖచ్చితంగా మీకు చేంజెస్ ఉంటాయి. ఇంప్రూవ్‌మెంట్ ఉంటది. చేంజెస్ కాదు, ఇంప్రూవ్‌మెంట్ ఉంటుంది.
ఇప్పుడు యువతకి సహజయోగం అవసరం ఉందంటారా?
అవును. ఖచ్చితంగా ఉంది.
ఎందుకు అవసరం అంటారు?
ప్రతి ఒక్కరూ స్టడీస్‌లో గానీ, ప్రతి చోట అవసరం. మెడిటేషన్ చేయమని చెప్తున్నారు. కానీ ఎలాంటి పద్ధతి చేస్తున్నాము? ఆ ఒక్క మెడిటేషన్ చేయమనే పద్ధతిని ఆహ్, దానికోసం సమ్‌హౌ ఇన్ ఫాల్స్ మెథడ్స్‌లో కూడా ఫాలో అవుతున్నారు. అలా కాకుండా ఇది proven method, easy to practice. So, this is somehow comparatively
proven method అంటే సైంటిఫికల్లీ ప్రూవ్డ్ అనా మీ ఉద్దేశం?
yes. Yes ma'am.
Okay.
హ్మ్.
ఇప్పుడు మనం ఏదన్నా సమస్య వచ్చి, హెల్త్ ఇష్యూ వచ్చి డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు, ఇప్పుడు ప్రజెంట్ డాక్టర్స్ సజెస్ట్ చేసేది ఏంటంటే, మీరు మెడిసిన్స్తో పాటు ధ్యానం కూడా చేయండి అని చెప్తున్నారు.
హ్మ్.
ఆ ధ్యానం, సహజయోగ ధ్యానం చేయడం వల్ల బాగా యూజ్ ఉంటుందంటారా?
Yes madam. ఎప్పుడైతే మేము మీరు అప్పుడు అన్నారుగా డాక్టర్ దగ్గరికెళ్తే వస్తుందని. ఇప్పుడు ఈ ప్రాక్టీస్ చేయడం వల్ల వెళ్ళాల్సిన అవసరం తగ్గిపోతుంది. సమ్‌హౌ అస్సలు ఎళ్ళకుండా ఉన్నా కూడా సిట్యుయేషన్స్ కూడా ఉన్నాయి. నే it's my personal experience. Covid తర్వాత నేను చిన్న చిన్న డైలీ రొటీన్స్ ఉంటాయి గదా! Normal diseases like cold, fever వాటికి నేను టాబ్లెట్ ఏసుకోలేదు.
సమ్‌హౌ ఎక్స్‌ట్రీమ్ వస్తే తప్ప.
Okay.
Maximum ninety five ninety seven percentage tablet లేకుండా ఎక్కడ ఏదైతే ఇది ఇలా this is the fever, that దానికి రెమెడీ ఏంటి అనేది ఒక డాక్టర్ చెప్పారు మాకు.
హ్మ్.
సో, దాన్ని ఫాలో అయితే తగ్గుతుంది.
అంటే సహజయోగాలో మన ఫిజికల్‌గా వచ్చే హెల్త్ ఇష్యూస్ కూడా మా సమాధానం ఉందంటారా?
మీకు అర్థం కా ఆ! పోతుంది. వచ్చేటివి రాకుండా ఉంటాయి. వచ్చినయి ఏమైనా ఉంటే తగ్గే ఛాన్సెస్ కూడా తగ్గే తగ్గిన వి కేసెస్ కూడా ఉన్నాయి.
అంటే ధ్యానం అంటే మానసిక ప్రశాంతత వస్తుందని విన్నాం గానీ హెల్త్ ఇష్యూస్ కూడా రికవర్ అవుతాయి అంటారా?
యెస్. ధ్యానం చేస్తున్నామంటే దాని మీనింగ్ ఏంటి? మన ఎనర్జీ, మన సెటిల్ బాడీ అనేది రిఫ్రెష్ అవుతుంది. రీస్టార్ట్ అవుతుంది. ఆ రీస్టార్ట్ అయ్యేటప్పుడు మిగతా అన్నిటికి కూడా కనెక్షన్ ఉంటుంది కదా! సో, ఆ ప్రతి ఆర్గాను ఇంకొక క్వాల్ ఇంకొక దాన్ని కంట్రోల్ చేస్తుంది. ధ్యానం చేసేటప్పుడు మన ఓన్ ఎనర్జీ అనేది ప్రతి ఆర్గాన్ గుండా పాస్ అవుతుంది. అప్పుడు ఆ పాసేజ్ వల్ల ఉన్న బ్లాకేజ్ గానీ, అర్థం అవ్వడానికి నేను నా టెర్మినాలజీ వాడుతున్నా. బ్లాకేజ్ ఏమన్నా ఉన్నా, ఎక్కడన్నా ఏదైనా ఉన్నా గానీ అది క్లియర్ అవుతది.
ఓకే. అంటే ధ్యానం వల్ల మానసిక ప్రశాంతత, ఆరోగ్యం రెండు లభిస్తాయంటారు.
Yes madam.
Mahesh గారు మీరు చెప్పండి. ఇప్పుడు ఈ సహజయోగ ధ్యానం స్టార్ట్ చేసిన తర్వాత మీకు బాగా ఆనందంగా అనిపించిన సంఘటన కానీ, లేదంటే ఏదైనా సమస్య వచ్చి చక్కగా సాల్వ్ అయిపోయి హ్యాపీగా ఉన్న సంఘటన కానీ ఏమైనా ఉంటే చెప్పండి.
అంటే ఈ ధ్యానం చేయడం వల్ల ఏమనిపిస్తుంది అంటే ఏదో తెలియని ఫీలింగు, అంటే అది ఆ ధ్యానం చేస్తున్నప్పుడు మనకు ఏదో తెలియని అనుభూతి అలా అనిపిస్తూ ఉంటుంది. ఏంటంటే ఈ ధ్యానం చేస్తుంటే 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 ఆ ఫీలింగ్ అనేది వేరే ఉంటుంది. మనలో డైలీ చేస్తున్న రొటీన్స్ వర్క్స్ కానీ అన్నీ యథావిధిగా జరుగుతూ ఉంటాయి. అన్నీ చాలా బాగుంటుంది. మళ్ళీ నాకు ఈ ఫీలింగ్ అనేది ఎప్పుడు చాలా బాగా అనిపిస్తుంది అంటే వెడ్డింగ్కి వెళ్ళినప్పుడు చాలా బాగా అనిపిస్తుంది. ఎందుకంటే వేరే వాళ్ళకు మనం కొత్త వాళ్ళకు మంచిగా చెప్తాం కాబట్టి ఈ ధ్యానం గురించి అప్పుడు ఇంకా చాలా బాగా అనిపిస్తుంది.
రమేష్ గారు, మీరు సహజయోగ ధ్యానం చేయడం మొదలు పెట్టాక మీరు బాగా ఆనందపడిన సంఘటన కానీ, ఏదైనా సమస్య ఎదుర్కొన్నప్పుడు మంచి సొల్యూషన్ దొరికిన విషయం కానీ ఏమైనా ఉందా?
ఉన్నది. నేను ఇంతకుముందుకు స్టేజ్ ఫియర్ బాగుంటుండే. ఇప్పుడు స్టేజ్ మీదకి ఎక్కి ఒక విషయం గురించి మాట్లాడాలంటే అనర్గంగా మాట్లాడగలుగుతాను. ఏ విషయం గురించి అయినా అందులో సహజయోగ గురించి ఎక్స్‌ప్లెయిన్ చేయాలంటే కూడా మంచిగా చెప్పగలుగుతాను. ఒక భయం అనేది పోయింది నా లోపల నుంచి. అంటే ఏ పనైనా చేయగలను, నన్ను చేయగ అంటే కాన్ఫిడెంట్ పెరిగింది నాకు.
కాన్ఫిడెన్స్ పెరిగింది.
మనం ముందుకెళ్ళొచ్చు మనం ఏ విషయంలో అయినా అని చెప్పేసి ధ్యానం ద్వారా నాకు అలాంటి అనుభూతి వచ్చింది.
ఇప్పుడు ఇందాక తను చెప్పినట్టుగా ఎదుటి వాళ్ళకి సహజయోగం గురించి చెప్తున్నప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది?
ఎదుటి వాళ్ళకు సహజయోగం గురించి చెప్తున్నప్పుడు ఒక ఆనందం. ఇప్పుడు నేను ఎలా అయితే ఆనందం పొందినో ఇప్పుడు ఈ సహజయోగంలో పక్కన వాళ్ళకు కూడా చెప్పడంలో ఆనందం వేరేలాగా ఉందన్నమాట. ఇప్పుడు ఒక డబ్బులు ఇచ్చి కొనలేనంత ఆనందం దొరుకుతుంది. ఎంత ఈ సహజయోగం మెడిటేషన్ చేయడంలో మనం పొందడం కాదు, పక్కన వాళ్ళకి కూడా ఇవ్వాలన్న ఒక అదొక ఆనందం. ఇచ్చినప్పుడు అలాంటి ఆనందం నాకు వస్తుంది కాబట్టి పక్కన వాళ్ళకి చెప్పాలనిపిస్తుంది ఈ సహజయోగం.
ఈ ప్రపంచంలో కొనలేనిదంటూ ఏదైనా ఉంది అంటే అది ఆనందం మాత్రమే.
అవును,
ఆ ఆనందం మీరు ఇక్కడ దొరుకుతుంది అంటున్నారు.
అవును, ఆనందం పక్కన పంచుతున్నాను.
అందుకే అందరికీ పంచుతున్నాం అంటున్నారు. ఓకే. నవీన్ గారు మీరు చెప్పండి. ఇప్పుడు మీరు తెలుసుకుని మీ పే తమ్ముళ్ళకి కూడా నేర్పించారు. అలాగే బయట వాళ్ళకు కూడా మీరు పొందుతున్న ఆనందాన్ని పంచుతున్నారు. ఇలా చేయడానికి అసలు మీకు మోటివేషన్ ఏంటి? అంటే ఏం జరగడం వల్ల మీరు ఇలా- ఈ నిర్ణయం తీసుకున్నారు ఆనందం అందరికీ పంచాలని? మీకేం లభించింది? అంత మంచి డెసిషన్ తీసుకోవడానికి రీజన్ ఏంటి?
హ్మ్. ఎట్లా అంటే మనకు పర్సనాలిటీ పరంగా గానీ, స్టేబుల్ ఒక స్టెబిలిటీ అనేది వచ్చింది. పర ఆహ్, సెటిల్మెంట్ అనేది ఒక వర్డ్ వాడుతూ ఉంటాం మనం కెరియర్ అయిన తర్వాత, స్టడీస్ అయిపోగానే సెటిల్మెంట్ ఉందా అనేది. అది ఒక కాన్ఫిడెన్స్ అనేది నాకు ఇంక్రీజ్ అయ్యింది. Whatever may be the action, ఎక్కడ ఏం మాట్లాడినా, ఏ పని చేసినా, ఒక కాన్ఫిడెన్స్ నాకు ఇంప్రూవ్ అయిన ఆ చేంజ్ నేను చూ చ- చూశాను. సో అదే కాన్ఫిడెన్స్‌తోని అందరికీ చెప్తున్నాను నేను. This is the thing నేను అచీవ్ చేశాను హ్మ్, అని అందరికి చెప్పగలుగుతున్నాను.
ఇప్పుడు మీరు కొత్తగా ఎవరికైతే చెప్తున్నారో వాళ్ళల్లో మ్, వాళ్ళు వచ్చి నేర్చుకున్న వాళ్ళల్లో మీకు మళ్ళీ అలా చెప్పారా ఎవరన్నా, నాకు కూడా ఇలా మార్పులు వచ్చాయని మీరు స్ప్రెడ్డింగ్ చేసినప్పుడు?
ఉన్నారు. కాకపోతే సమ్ ఇంత డెడికేటెడ్‌గా ఎ ఇంకా లేదు, టైం పడుతుంది.
టైం టైం పడుతుంది. చెప్ప
మేము ఎందుకంటే నా జర్నీ కూడా రీసెంట్‌గానే స్టార్ట్ అయింది. ఒకరికి చెప్పి అంత సెటిల్ అయ్యేంత రాలేదు.
ఇప్పుడు ఇక్కడ సహజయోగ ధ్యాన కేంద్రంలో ఈ బాధ్యతలన్నీ నిర్వహిస్తున్నప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది? ఇప్పుడు పిల్లలు బాధ్యతలు తీసుకోవడానికి రెడీగా ఉండరు కదా, మీరు ఎందుకు తీసుకున్నారు?
డైలీ హ్మ్.
తీసుకుంటం వల్ల మీకు వచ్చిన లాభం కానీ ఆనందం కానీ ఏమైనా ఉందా?
డైలీ రొటీన్ మనకేదైతే కొంచెం బెనిఫిట్ వచ్చింది, ఒక ఆనందం వచ్చింది. దాన్ని ఏదో ఒక రకంగా మేము నాకు అర్థమైన రకంగా, నాకు వీలైన రకంగా నేను రిటర్న్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నాను. Help it is kind of social responsibility help లాగానే చేస్తున్నాను అంతే. దానికి అట్లా అని చెప్పేసి మన పనులు వదులుకొని, మన కెరియర్‌ని పక్కన పెట్టి అలా ఏం చేయట్లేదు. మా కెరియర్‌తో పాటు వే వాలంటీర్‌గానే చేస్తున్నాం. ఎక్కడ ఫోర్స్ లేదు, ఏం లేదు.
ఇప్పుడు సహజయోగ ధ్యానం నేర్చుకోవాలంటే ఏమన్నా పే పే చేయాలా?
లేదండి. అం కంప్లీట్‌గా ఫ్రీగానే ఉంటుంది.
ఎవరికైనా సరే?
ఎవ్వరికైనా సరే త్రూఅవుట్ గైడెన్స్ ఫ్రీగానే ఉంటుంది.
ఇప్పుడు మీరు ముగ్గురు ఇంత బాగా చేస్తున్నారు కదా, మరి మీ పేరెంట్స్ కూడా చేస్తారా ధ్యానం? వాళ్ళ
లేదు లేదు మా పేరెంట్స్ ఫార్మర్. మా డాడీ వ్యవసాయం చేస్తాడు, మమ్మీ కూలికి పోతుంది. మమ్మీ రీసెంట్గానే స్టార్ట్ చేసినది మెడిటేషన్ చేయమని చెప్పి ఎలా చేయాలి ధ్యానం అనేది నేర్పించినాము.
ఉమ్,
అమ్మకు చేస్తుంటే చేస్తుంటే కూడా ఒక నీ పెయిన్స్ ఉంటాయి, కాళ్ళ నొప్పులు ఉంటే అమ్మ కాళ్ళ నొప్పులు తగ్గినాయి నాకు కూడా. ఒక మెడిటేషన్ చేయడం ద్వారా ఒక ఫుడ్స్ ఒక ఒక క్రియ ఉంటుంది, అది కూడా చేయడం తగ్గినది అని చెప్పేసి మా అమ్మ చెప్తుండే.
ఉమ్, ఉమ్.
అలానే అందులో భాగంగానే మా ఫ్యామిలీ కూడా మా అమ్మ కూడా ప్రాక్టీస్ చేస్తున్నది ఈ సహజయోగం. అదే చెప్పినాము. రీసెంట్గానే మా ఊర్లో కూడా ప్రోగ్రామ్ చేయించినాము ఈ సహజయోగం గురించి, ఇంటింటి ప్రోగ్రామ్. అందులో భాగంగానే మా రిలేటివ్స్ అందరికి కూడా ఈ సహజయోగం గురించి చెప్పినాం మేము. ఒక చేస్తున్న వాళ్ళు చేస్తున్నారు, శ్రీమాతాజీ గురించి తెలుసు. శ్రీమాతాజీ చేసి ప్రాక్టీస్ చేయమని చెప్తున్నాం. మాకు క- కలిసిన వాళ్ళ ఫ్రెండ్స్ కల్లా ప్రతి ఒక్కరు అడుగుతుంటారు, మా ఈ సహజయోగ మీరు మెడిటేషన్ చేయడం మీకేం లాభం రా అంటే, మేము పొందిన ఆనందం మీరు కూడా పొందాలని చెప్పేసి ఒక ఉద్దేశంతో మేము ఒక సహజయోగ ప్రచారానికి ముందుకెళ్తున్నాం అంతే.
ఇప్పుడు సహజయోగ ధ్యానం స్టార్ట్ చేశాక ఊర్లో వాళ్ళు మిమ్మల్ని చూసి అంతకు ముందుకి ఇప్పటికి మీలో వేరియేషన్ ఉంది, మార్పు ఉందని ఏమన్నా చెప్తున్నారా?
అవును, ఇంత ముందుకు ఊర్లో ఉన్నప్పుడు నార్మల్గా తిరిగేవాళ్ళం, అంటే ఒక రెస్పెక్ట్ లేకుండానే ఉండేది.
ఉమ్.
ఇప్పుడు ఒక ఇంటికి వెళ్ళినప్పుడు ఒక పలానా ఒక మంచి మంచి మార్గంలో వెళ్తున్నాడు రా, మెడిటేషన్ చేస్తూ ప్రశాంతంగా ఉంటూ. ఇంత ముందుకు ఏ విషయం చూసినా రియాక్షన్ బాగా వచ్చేది.
ఉమ్.
రియాక్షన్ తగ్గిస్తూ వాళ్ళని ఒక మర్యాదగా చూడడం, ఊర్లో ఉండడం, వాళ్ళు పెద్దవాళ్ళకు రెస్పెక్ట్ ఇవ్వాలని చెప్పేసి ఒక రెస్పెక్టింగ్ ఫీలింగ్ వచ్చింది. వాళ్ళకు మంచి రెస్పెక్ట్ ఇస్తున్నాను, వాళ్ళు కూడా మనకు రెస్పెక్ట్ ఇస్తూ మంచిగా మాట్లాడగలుగుతున్నారు ఊర్లో ఇప్పుడు కూడా.
ఇప్పుడు ఈ సహజయోగ ధ్యానం మీరు చేస్తూ నలుగురికి పంచుతూ ఇంకా ఎలాగే ముందుకెళ్దాం అనుకుంటున్నారా?
ఆ, అది ఉన్నంత కాలం సహజయోగ ధ్యానంలో మాకు వచ్చిన లాభం ఉన్నంతకాలం పంచాలని అనుకుంటున్నాము. పంచడంలో ఉన్న ఆనందం తీసుకోవడంలో ఉండదు, అది నా ఉద్దేశం. అందుకే సహజయోగం ఇవ్వాలనే అనుకుంటున్నాను ఉన్నంత ఉన్నన్ని రోజులు.
మీలాగా ఉన్న యువతకి మీరు ఇచ్చే సందేశం ఏంటి?
ఒకటి ఒకటి చెప్పగలుగుతాను, ముందుకి వచ్చిన రాదైతే ఏం తీసుకోపోలేదు, పోయేటప్పుడు కూడా ఏం తీసుకెళ్ళాం. ఒక ధ్యానం చేయడం వల్ల మనం పొందిన ప్రశాంతత ఇంకోళ్ళకి పంచ పంచితే అది వచ్చే ఆనందం వేరేలాగా ఉంటుందని నా భావన. మంచిగా సహజయోగ ధ్యానం, ఈ యొక్క ధ్యానం చేస్తూ మనం కూడా ఇంట్లో ఉన్న వాళ్ళకు మంచి పేరు తీసుకురాగలుగుతాము. మన యొక్క పర్సనల్ డెవలప్మెంట్ అవుతుంది, మన గ్రోత్ కూడా వస్తుంది, మన కెరియర్ డెవలప్ కూడా వస్తుంది అని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
ఈ సహజయోగ ధ్యానంలో సహజ మ్యారేజెస్ అని చేస్తారంట కదా, వాటి గురించి ఏమైనా చెప్తారా?
ఇక్కడ మీకు ఇంతసేపు ఎక్స్ప్లెయిన్ చేసింది ఏంటంటే బెని ప్రాక్టీస్ చేస్తే బెనిఫిట్ ఉంటుంది. ఇద్దరు ప్రాక్టీషనర్స్ కలిసి జీవితం ముందుకెళ్తే ఇంకెంత బ్యాలెన్స్గా ఉంటుందో అని ప్రూవ్ చేయడానికి శ్రీ మాతాజీ గారు ఒక ప ఈ పద్ధతిని ప్రవేశపెట్టారు. ఇందులో పక్క రాష్ట్రం నుంచే కా ఇన్ ఇంటర్నేషనల్ మ్యాచెస్ కూడా జరుగుతున్నాయి. అవి కూడా సక్సెస్ఫుల్గా రన్ అయిన సినా సినారియోస్ మేము మా చుట్టుపక్కల చూస్తూ ఉన్నాము. సో వాళ్ళని చూసి ఇన్స్ చాలామందికి ఇన్స్పిరేషన్. మనం ఇప్పుడు గ్లోబలైజేషన్ అని చాలా వా వాడుతున్నాం. ప్రభుత్వాలు కూడా క్యాస్ట్ ఫీలింగ్ తీసేయాలని అంటున్నారు. కానీ ఎక్కడ కూడా ఇనిషియేషన్ తీసుకోలేదు. This is the thing. ఇక్కడ మేము ఆల్రెడీ శ్రీ మాతాజీ గారు చెప్పారు, ప్రాక్టీషనర్స్ అందరూ ఫాలో అవుతున్నారు, అది సక్సెస్ఫుల్గా. That is the thing. మనం టర్మినాలజీ ఏది వాడినా కానీ చేయాల్సింది మాత్రం ఇదే, అందరం ఒకటే అనే ఫీలింగ్లో ఉండాలి. ఆ ఒకటే అన్న ఫీలింగ్ మేము ఆల్రెడీ చేసి చూపిస్తున్నాము. ఎవరు మేము అంటే ప్రాక్టీషనర్స్, that is అంది.
సహజయోగ practitioner. మీ ముగ్గురు ఈ సహజయోగ ధ్యానం చేయడం, ఈ ఏజ్లో ధ్యానం విలువను గుర్తించడం, ఆ ధ్యానం నలుగురికి నేర్పడం అనేది చాలా మంచి విషయం. ఈరోజు మీ అభిప్రాయాలన్నీ మా ఆత్మీయ గోదావరి ఛానల్లో పంచుకున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు.
Thank you అండి.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.